కాలేజ్కి వెళ్ళే వాళ్ళే కావచ్చు, research వర్క్ చేయాలనుకునే వాళ్ళే కావచ్చు, సెకండ్ హ్యాండ్లో laptop లు అమ్మే షాప్ దొరికితే బాగుండు అనుకుంటాం. తీరా ఆ షాప్ దొరికిన తర్వాత అక్కడ వెళ్ళి laptop కొనుక్కోవాలంటే కొనుక్కొని ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత పని చేయకపోతే అనే భయం ఏదో ఒక మూలన ఉండి ఆగిపోతున్నారా? అయితే అలాంటి వారి కోసమే ఈ వీడియో. మన ameerpet మెట్రో స్టేషన్కి అతి తక్కువ దూరంలో vrtechnologies అనే షాప్ ఉందండి. అక్కడ మనకు పన్నెండు వేల ఐదు వందల రూపాయల నుంచే మంచి సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్లు దొరుకుతాయి. పైగా పది రోజుల రీప్లేస్మెంట్ ఆప్షన్, అంటే కొనుక్కొని ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత పది రోజుల్లో అది పనిచేయకపోయినట్లయితే తిరిగి దాన్ని తీసుకొని వచ్చి మీరు ఇంకొక laptop ని తీసుకోవచ్చు. ఎంత మంచి మాట కదండి. ఇలాంటి ఆప్షన్ ఉన్న వీళ్ళ దగ్గర అన్ని రకాల కంపెనీస్కి సంబంధించిన ప్రో బుక్స్, థింక్ ప్యాడ్స్, ఇంకా ఎలైట్ బుక్ అంటూ అనేక వెరైటీస్ ఒక వన్ ఇయర్ గ్యారంటీ ఇంకా లైఫ్ టైం వారంటీతో ఓల్డ్ టు లేటెస్ట్ ల్యాప్టాప్లు అందుబాటులో ఉన్నాయి. వీరికి ameerpet తో పాటు KPHB, dilsuknagar ఇంకా guntur లో కూడా బ్రాంచెస్ ఉన్నాయండి. వాటికి సంబంధించిన ఫోన్ నెంబర్ నా బయోలో పెడతాను. లేట్ చేయకుండా అతి తక్కువ బడ్జెట్ లో మంచి laptop ని కొనుక్కోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.